జై జగన్మాత. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మనం పలువురు అమ్మవార్ల గురించి చర్చించుకున్నాం, గ్రామ దేవతల గురించి చర్చించుకున్నాం. అలా చూస్తే కనుక అష్టాదశ శక్తి పీఠాలలో చాలా పవర్ఫుల్ తాంత్రిక దేవతగా ప్రసిద్ధిగాంచినటువంటి మన అలంపురం జోగులాంబ గురించి ఈరోజు మీకు నేను విన్నవించుకుంటాను. ఈ అలంపురం అంటే తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ పక్కన ఈ ఉన్నటువంటి ఒక ఊరు. ఇక్కడ అమ్మవారు జోగులాంబ. ఈ జోగులాంబ అనే పేరు గురించి కొంచెం వెళితే ఈవిడ యోగులకు తల్లి, అంటే యోగులకు అమ్మ కాబట్టి యోగాంబ, అలాగే యోగలాంబ అని చెబుతూ కాలక్రమంగా జోగులాంబగా అమ్మవారి పేరు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ దేవాలయం యొక్క విశేషం ఏంటంటే, మనం సతీదేవి గురించి చూసుకుంటుంటే దక్షయజ్ఞం చేసినప్పుడు పార్వతీదేవి పిలవని పేరంటానికి వెళ్ళి అవమానం చెంది అక్కడే దక్షయజ్ఞం దగ్గర అగ్నిగుండంలో ఆవిడ అగ్నిప్రవేశం చేస్తుందన్న విషయం మనకు తెలుసు. అప్పుడు పరమేశ్వరుడు చాలా కోపం వచ్చి ఆయన చేసిన తాండవంలో ఆ అమ్మవారి యొక్క అంటే సజీవంగా లేని ఆ శరీరాన్ని, పార్థివ శరీరాన్ని మీద వేసుకుని నృత్యం చేసినప్పుడు ఆ శరీరం ఆ వేడికి అలా ఉడికి ఉడికి ఉండి ఆవిడ యొక్క అంగాలన్నీ అక్కడక్కడ భారతదేశం మొత్తం అన్ని ప్రాంతాల్లో పడినట్టుగా మనకి పురాణ కథనం. అలా చూస్తే ఆ అమ్మవారి పార్వతీదేవి యొక్క అమ్మవారి యొక్క పై పెదవి ఇక్కడ పడిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకోటి అష్టాదశ శక్తి పీఠాలు అంటే 18 శక్తి పీఠాలు, అందులో ఇది 5వ శక్తి పీఠంగా ఉంటుంది. ఇది ఒక రకంగా చూస్తుంటే సాధనలు చేసి యోగాలో సాధనలు చేస్తుంటారు, పలు సాధనలు చేస్తుంటారు. ఇందులో ఇక్కడ అమ్మవారి మటుకు ఉగ్రరూపిణి, ఉగ్రదేవత. ఈ ఉగ్రరూపిణి శాంతించడం కోసం అమ్మవారి దేవాలయం పక్కన ఒక జలగుండం అంటే నీటి గుండం కూడా ఉంటుంది. ఆవిడ ఎప్పుడు వేడిగా ఉంటుంది. ఇక్కడ ఆవిడ రూపం చూస్తే కూడా మనకు చాలా భయంకరంగా ఉంటుంది. ఎలాగంటే మనకి అమ్మవారి శిరస్సు జడల కట్టి అందులో తేలు, కప్ప, బల్లి, అలాగే ఒక కపాలం ఇలాగుంటుంది. ఆ నేలకి ఇలా పొడుగ్గా కాళికాదేవిలా ఇలా తెరిచి భయంకర రూపంగా ఉంటుంది. నగ్నావతారంలో ఉంటుంది అమ్మవారు, దిగంబరావతారంలో ఉంటుంది. ఇది అమ్మవారి యొక్క రూపం. ఇక్కడ ముఖ్యంగా తాంత్రిక యోగులు తాంత్రిక సాధనలు చేసి వాళ్ళ యొక్క కామ్యాలు తీర్చుకోవడం కోసం ఎక్కువగా ఈ అమ్మవారిని పూజిస్తూ కూడా ఉంటారని చెప్తూ ఉంటారు. ఇక్కడ అయ్యవారు వచ్చేసి బాలబ్రహ్మేశ్వరుడు. దీని వెనకాల ఒక కథ ఉంది. ఏంటంటే 6వ శతాబ్దంలో కాశీ నుంచి ఒక రస అనే ఒక సిద్ధి పురుషుడు, ఆ రసార్ణం అని ఆయనకు విద్య కూడా వచ్చు, అంటే ఏ ఖనిజంతోనైనా బంగారంగా మార్చేయగలడు ఆయన.
ఆయన వచ్చాడని, ఆయన రెండవ చారుకేసికి పులకేసికి రెండవ పులకేసి మహారాజు గారి ఆస్థానంలో ఉండేవాడని చెప్పి మనకు అక్కడ ఉన్నటువంటి క్షేత్ర కథనంలో తెలుస్తుంది. ఆయనే ఇప్పుడు నేను చెప్పిన రస అనే ఆ సిద్ధి పురుషుడే బ్రహ్మదేవుడి గురించి. బ్రహ్మదేవుడికి మామూలుగా గుళ్ళు ఉండవు, కానీ 9 బ్రహ్మ ఆలయాలు కట్టించడం కూడా కథనంలో చెప్తుంది. ఇక్కడ ఏంటంటే బ్రహ్మ కూడా ఈ ప్రాంతంలో సుమారు 1000 సంవత్సరాల పైగా తపస్సు చేశాడట పరమేశ్వరుడు గురించి. తపస్సు చేసినప్పుడు ఆయన కరుణించి బ్రహ్మకి సృష్టి చేసే అవకాశం ఇచ్చాడనమాట. అందుకు అవకాశం ఇచ్చినందుకు ఆ గుర్తుగా 9 ఆలయాలు ఏదో కట్టించాడని అవి, అందుకే బ్రహ్మకి ఈశ్వర శబ్దం కలిపి బాలబ్రహ్మేశ్వరుడు అని కూడా అక్కడ ఈశ్వరుని కొలుస్తారు. ఇక్కడ ఎక్కడ ఉంటారంటే తుంగభద్ర కృష్ణా నది సంగమించే ప్రదేశంలో, సంగమంలో ఈ అమ్మవారి జోగులాంబ అష్టాదశ శక్తిపీఠం, అలాగే ఈ బాలబ్రహ్మేశ్వరుడు అక్కడ కొలువై ఉంటారనమాట. ఇక్కడ ఈ దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. మామూలుగా అందరూ కూడా ఎన్నో ఉత్సవాలు జరుపుతుంటారు. ఇది 7వ శతాబ్దం నుంచి కూడా దేవాలయం ఉండగా తర్వాత ఈ ముస్లిం సుల్తాన్లు వీళ్ళు దేవాలయాలు పగలగొట్టినప్పుడు అది చూస్తే, తర్వాత చాళుక్యులు వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని పలువురు అంటే ఈ కింగ్స్ రాజులు పరిపాలించారని కూడా చరిత్ర చెబుతోంది. ఇక్కడ ఈ మన ఈ గుడి యొక్క శైలి, ఆ శిల్ప రీతి చూస్తే కనుక ఈ బాదామి చోళులు కట్టించిన గుడిగా కూడా మనకి ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది అన్నమాట. అమ్మవారు అలాగా ఆ మొత్తం చూస్తేనే మనకి ఆ రూపమే మనకి ఒక భయంకరంగా గొలుపుతుంది. కానీ తల్లి మనకి అమ్మ ఏ రూపంలో ఉన్నా కోరిన కోరికలు తీరుస్తుంది. ఈ కొంతమంది ఇప్పటికి కూడా ఆ తాంత్రిక సిద్ధుల కోసం చేస్తూ ఉంటారు. వాళ్ళను కూడా మరి ఆ అమ్మ కరుణిస్తుందని చెప్పాలి. మనం వాటి జోలికి వెళ్ళకూడదు. మనకి మంత్రం సరిపోతుంది. మనం తంత్ర రూపంగా వెళ్ళడము, ఆ రసార్ణం అనే ఒక విద్య ఏదో ఉంది, ఆ పాదరసం తయారు చేయొచ్చు, దాంతో బంగారం తయారు చేయొచ్చు, ఖనిజాలతో బంగారం చేయొచ్చు, ఇలాంటి ఆశాపూరిత విషయాలుంటే వాటి జోలికి మనం తెలియని వాళ్ళం, మనం వెళ్ళడం ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి alampuram శక్తిపీఠంలో అమ్మవారి ఆ పెదవి పడిన ప్రాంతంలో ఈ జోగులాంబ యోగాలో మనకి ఏదైనా సిద్ధించాలంటే ఈ అమ్మవారిని తాంత్రిక పద్ధతి ప్రకారం మనం చేసి అమ్మవారిని ప్రసన్నత చేసుకోవచ్చు అని కూడా చెప్పబడింది అంటారు. కాబట్టి ఈ alampuram లో కూడా ఈ అమ్మవారిని మనకి దాని పేరేంటి దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి పూజలు చేస్తుంటారు. ఇది హైదరాబాదు నగరానికి దగ్గరగా ఉంటుంది. అటు కర్ణాటక నుంచి రాయలసీమ, కర్ణాటక రాష్ట్రాల నుంచి, అలాగే తెలుగు రాష్ట్రాలు రెండింటి నుంచి కూడా అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శక్తిపీఠం ముఖ్యంగా ఈ జోగులాంబ అమ్మవారిని చెప్పుకోవచ్చు. ఈ జోగులాంబ అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా దర్శించుకుని ఆవిడకి నిత్య పూజ చేస్తే భూత ప్రేత పిశాచాలు ఏవి మన దగ్గర రావు. చీడ పీడ నరఘోష అని బాధపడుతుంటాం, ఏడుపు ఎక్కువైపోయింది కూడా ఇలాంటివి జరిగిన వాళ్ళకు కూడా, అలాగే ఏదో దెయ్యం పెట్టిందే ఇలా కూడా మనం కొంతసారి వింటూ ఉంటాం. గాలి ధూళి ఇవన్నీ కూడా జరిగినప్పుడు పెద్దలు చెప్పేది అంటే ఈ అలంపురం జోగులమ్మ వారి దగ్గరికి వెళ్ళి ఆవిడ దర్శించుకుని ఆవిడ కోరుకుంటే కొంతమందికి పిచ్చి పట్టిందని ఉంటారు పాపం తెలియక మనకి. అలాగే గాలి ధూళి సోకిందంటారు, చీడ పేడ నరఘోష దిష్టి ఇలాంటివన్నీ వింటూ ఉంటాం మనందరిలో కూడా. దానికి రకరకాలు చేస్తుంటాం. వాటిని ఎలాగ పరిష్కారాలు పరిహారాలు అవేమీ అక్కర్లేదు. అమ్మవారికి దగ్గరికి దేవాలయాలకి అమ్మవారికి మనస్ఫూర్తిగా వెళ్ళి ఆవిడ యొక్క కుంకుమని మనం పెట్టుకుంటే ఇటువంటివేమి మన జోలికి రావని కూడా నమ్ముతారు. సో ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా అమ్మవారికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. బాలబ్రహ్మేశ్వరుడు ఉంటాడు. అక్కడ పాతబడినట్టుగా ఉన్నా ఇంకోలా ఉన్నా కూడా అక్కడ వైబ్ మనకు అర్థమవుతుంది. పక్క పక్క తుంగభద్ర నది అలా ప్రవహిస్తూ ఉంటుంది. బాలబ్రహ్మేశ్వరుడు యొక్క ఆ వైభవం కూడా మనం చూడాలి. అంటే ఈశ్వరుడు, పరమేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, ఆవిడ జోగులాంబ క్షేత్రం సెపరేట్గా ఉంటుంది, బాలబ్రహ్మేశ్వరుడు సెపరేట్. అలాగే అక్కడ వివిధ దేవాలయాలు ఉంటాయి. నరసింహస్వామి ఉంటాయి, యోగ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అలాగే గణపతి, చాలా దేవాలయాలు ఉపాలయాల కింద ఉంటాయి. ఏదేమైనా కూడా జోగులాంబ అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా చేస్తే మన కష్టాలన్నీ ఖచ్చితంగా తీరుస్తుంది. దయచేసి చెప్పేది ఏంటంటే ఈ తాంత్రిక సాధన గురించి కూడా అక్కడ చెబుతూ ఉంటారు. వాటి జోలికి మనకేమీ తెలియదు కాబట్టి మనం వెళ్ళకపోవడం మంచిది. ఆవిడ ఎందుకంటే ఉగ్రదేవత, తెలియకపోతే షాక్ కొడుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే అమ్మ అని పిలిస్తే పలుకుతుంది, అమ్మ దయ అపారం ఉంటుంది. అంతకుమించి మనం మన భక్తి శ్రద్ధలతో ఆవిడ ప్రసన్నత మనం పొందాలే తప్పితే ఈ తాంత్రిక సిద్ధులు అని తాంత్రిక వేషాలు వేసి క్షుద్ర శక్తులు, తాంత్రిక శక్తులు, ఈ వామాచారం అంటారు, వీటి జోలికి వెళ్ళకపోవడం అయితే అక్కడ వెళ్ళి కొంతమంది వాళ్ళ సమయాన్ని, కొంతమంది వాళ్ళ జీవితాలు కూడా పాడు చేసుకునే వాళ్ళ గురించి అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని అమ్మగానే చూసి అమ్మగా దర్శనం చేసుకుని మనం వచ్చేయడం ఎంతైనా మంచిది. కాబట్టి ఈ alampuram Jogulamba, యోగాంబ, అలాగే వాడుకలో జోగులాంబ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలి. దసరా నవరాత్రులు ఎవరికి కుదిరినా కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అమ్మ చూసేదానికి రూపం అలా కొంచెం భయం కలుగుతుంది, కానీ అమ్మ మనసు మటుకు వెన్న. వెళ్ళి చూడండి, మీరు ఏం కోరుకుంటే అది తక్షణమే ప్రసాదిస్తుంది ఆ తల్లి. ఇందాక చెప్పాను కదా, ఇటువంటి ఏదైనా చీడాపీడ ఇటువంటి ఏదైనా బాధలున్నా దోషాలున్నా ఆవిడ ఖచ్చితంగా తీసి పడేస్తుంది, చేత్తో తీసి పడేస్తుంది. చూడండి, మీరే చూడండి. కాబట్టి అలంపురం జోగులాంబ గురించి విన్నారు కదా, మరొక అమ్మవారి గురించి మళ్ళీ మరో ఎపిసోడ్లో చెప్తాను. అంతవరకు సెలవు. మీరు చూడండి, అలాగే 10 మందికి తెలియజేయండి, అంటే షేర్ చేయండి. అందరికీ తెలియని వాళ్ళు అన్నీ అందరికీ తెలియాలని లేదు కాబట్టి దయచేసి షేర్ చేయండి 10 మందికి. ఈ ఆధ్యాత్మిక సంపద, మన దేశంలో ఉన్న ఆధ్యాత్మిక సంపదని మీరు కూడా పంచుతారని, నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్తులు కావాలని కోరుతూ సెలవు.